మేము అనుకోకుండా ఒక ట్రిప్కి వెళ్ళాం. ఎక్కడికి వెళ్ళాము, ఎందుకు వెళ్ళాము, ఎలా వెళ్ళాము అనేది మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్దాం. మహాలయ పక్షాలలో మనం పితృదేవతలకు పూజ చేసుకుంటాం కదా. ఈ మహాలయ పక్షాల్లో గోకర్ణంలో పితృదేవతలకు పూజ చేయిస్తే చాలా మంచిదని యూట్యూబ్లో వీడియోలు అవి వస్తూనే ఉన్నాయి, చూస్తూ ఉన్నాం. కానీ అంత దూరం ఎలా వెళ్ళడము అంత సడన్గా అని అనుకుంటూనే ఉన్నాము. సరే చూద్దాం, అన్నీ అనుకూలమైతే వెళ్ళొద్దాం అని అనుకున్నాం. మాకు గోకర్ణంలో ఈ పూజలు చేయించే ఒక గురువుగారి నంబర్ దొరికింది. వెంటనే వారికి కాల్ చేసి పూజ కోసం స్లాట్ కన్ఫర్మ్ చేయించుకొని నెక్స్ట్ డేనే బయలుదేరాము గోకర్ణానికి. అంటే సాటర్డే మార్నింగ్ కర్నూలు నుండి బయలుదేరాము. మేము శనివారం ఉదయాన్నే కర్నూలు నుండి బయలుదేరి కోడుమూరు, ఆస్పరి, ఆలూరు మీదుగా బళ్ళారి చేరి బళ్ళారి నుండి హస్పేట్కి వెళ్ళాము. అక్కడ డ్యామ్ చూసి లంచ్ చేసుకుని హుబ్లీ మీదుగా గోకర్ణం రీచ్ అయినాము. గోకర్ణంలో మేము పూజ చేయించుకోవాలనుకున్న గురువుగారికి కాస్త తెలుగు కూడా తెలుసు. పూజకు ముందు రోజు రైస్ ఐటమ్స్ ఏమీ తినొద్దని చెప్పారు. పూజ రోజు కూడా పూజ అయ్యేంత వరకు ఏమీ తినకూడదని అన్నారు. అందుకే మేము నైట్ ఏమీ తినలేదు. మేము gokarna రీచ్ అయ్యేసరికి నైట్ అయ్యింది. మేము పూజ చేయించే గురువుగారికి ఒక లాడ్జ్ లాంటిది ఉంది. మేము అందులోనే రూమ్ తీసుకున్నాము. నెక్స్ట్ డే సండే, ఆ రోజు ఉదయం పదకొండు గంటలకి మాకు పూజ స్లాట్ ఉంది. గురువుగారు మమ్మల్ని ఉదయం పదిన్నరకంతా రుద్రగయ్య అనే టెంపుల్కి రమ్మన్నారు.
ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలండి. పూజ చేసే మగవాళ్ళు ఒక పెయిర్ డ్రెస్ ఎక్స్ట్రా వెంట తీసుకొని వెళ్ళాలి. ఎందుకంటే పూజ అయిన తర్వాత సముద్రంలో స్నానం చేసి ఆ డ్రెస్ అక్కడ వదిలేసి వేరే డ్రెస్ వేసుకోవాలి. పూజకు వేసుకోవడానికి అవసరమయ్యే పంచ, కండువ ఇలాంటివన్నీ అక్కడ దొరుకుతాయి, మనం కొనుక్కోవచ్చు. మేము చేయించుకున్న ఆ పూజ పేరు మోక్ష నారాయణ బలి. మాకు పూజ ఆ రుద్రగయ్య అనే టెంపుల్లోనే చేయించారండి. ఆ టెంపుల్లోనే ఇంకా మాతో పాటు దాదాపు పన్నెండు నుంచి పదహైదు మంది దాకా ఆ పూజ చేయించుకున్నారు. కానీ ఎవరైనా ఈ పూజ చేయించుకోవాలనుకునే వారు మార్నింగ్ స్లాట్లోనే బుక్ చేసుకోవడం మంచిది. ఎందుకంటే వాళ్ళకి కాస్త ప్రశాంతంగా ఎక్కువసేపు చేయించినట్లు నాకు అనిపించింది. అంతేకాదు అంతసేపు ఏమీ తినకుండా కూడా ఉండాల్సి ఉంటుంది కాబట్టి ఉదయమే పూజ అయిపోతే బాగుంటుంది. పూజ అయిన తర్వాత మగవాళ్ళని వెళ్ళి ఆ పూజకు సంబంధించిన కొన్ని పదార్థాలు సముద్రంలో కలిపేసి సముద్రంలో స్నానం చేసి డ్రెస్ చేంజ్ చేసుకొని రమ్మన్నారు. మధ్యాహ్నం భోజనం గురువుగారి ఇంట్లోనే అందరికీ ఏర్పాటు చేసినారనమాట. భోజనం అయిన తర్వాత గురువుగారి ఆశీర్వాదం తీసుకొని రూమ్ వికెట్ చేసి మేము beach కి వెళ్ళిపోయినాము. సాయంత్రం ఇంకా టెంపుల్కి కూడా వెళ్ళాలి, ఎందుకంటే పూజ అయ్యేంత వరకు టెంపుల్కి కూడా వెళ్ళొద్దన్నారు. టెంపుల్ ఈవినింగ్ ఫైవ్కి ఓపెన్ చేస్తారు, అంతవరకు beach లో ఉందాంలే అని beach కి వెళ్ళాం మేము. beach నుంచి ఫైవ్ థర్టీ కల్లా టెంపుల్కి దర్శనానికి వెళ్ళామండి. ఇంకా మొదట అక్కడ విఘ్నేశ్వరుని టెంపుల్ ఉంది, అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత మహాబలేశ్వరుడు అంటే శివుని టెంపుల్కి వెళ్ళి ఆయన దర్శనం చేసుకున్నాము. దర్శనానికి మాకు దాదాపు గంటన్నర పైనే పట్టిందండి. తర్వాత అక్కడే ఉన్న తామ్రగౌరి ఆలయానికి వెళ్ళి దర్శనం చేసుకున్నామండి. శివాలయంలో స్పర్శ దర్శనానికి అనుమతి ఉందండి. దర్శనం అయిన తర్వాత చాలా బ్లెస్డ్గా అనిపించిందండి. మేము ఇంకా అక్కడి నుంచి మురుడేశ్వర్కి బయలుదేరి వెళ్ళిపోయినాం అన్నమాట.